హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు చూసే వీడియో సైట్ ఫ్రెండ్స్. వివరాలు తెలుసుకునే ముందు ఇలాంటి మీ సైట్ కానీ, మీ పొలం కానీ, మీ అపార్ట్మెంట్లోని ఫ్లాట్ కానీ, మీ ఇల్లు కానీ మీకు మీరే అమ్ముకోవాలనుకున్నా సరే మమ్మల్ని సంప్రదించండి. లేదు మమ్మల్ని అమ్మి పెట్టమాలనాలి అని అడగాలనుకున్నా సరే మమ్మల్ని సంప్రదించండి. ఇప్పుడు వివరాల్లోకి వెళ్దాము. ఈ సైట్ వచ్చేసరికి రెండు సైట్లు ఫ్రెండ్స్. ఈ రెండు సైట్లు కూడా అమ్మకానికి పెట్టడం జరిగింది. కరెక్ట్గా ఫేసింగ్ వచ్చేసరికి వెస్ట్ ఫేసింగ్. దీని కొలతలు వచ్చేసరికి ఇరవై ఏడున్నర ఇంటూ అరవై, నూట ఎనభై మూడు గజాల్లో ఉంది. వెడల్పు వచ్చేసరికి ఇరవై ఏడున్నర, అలాగే లోతు వచ్చేసరికి అరవై, నూట ఎనభై మూడు గజాల్లో ఒక్కొక్క సైటు. అలా చూసుకుంటే రెండు సైట్లు ఫ్రెండ్స్. అంటే నూట ఎనభై మూడు గజాల సైట్ ఒకటి, అలాగే ఇంకొక నూట ఎనభై మూడు గజాల సైట్ కూడా ఒకటి ఫ్రెండ్స్. ఇలాగ ఈ రెండు సైట్లు కలిపితే మూడు వందల అరవై ఆరు గజాలు ఈ ల్యా ఈ మొత్తం సైట్ ఫ్రెండ్స్. ఇది ఇప్పుడు అమ్మకానికి పెట్టడం జరిగింది. విడివిడిగా అయితే నూట ఎనభై మూడు గజాలు కాబట్టి కొలతలు కూడా బాగున్నాయి కాబట్టి మనకి దీని కాస్ట్ వచ్చేసరికి ఒక గజం పదహారు వేల రూపాయలు చెప్తున్నారు. ఒక గజం పదహారు వేల రూపాయలు చెప్తున్నారు. అది కూడా ఎంతో కొంత మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. క్లియర్గా చెప్తున్నాను ఫ్రెండ్స్, పదహారు వేలు ఇంటూ నూట ఎనభై మూడు గజాలు కాల్కులేట్ చేస్తే ఇరవై తొమ్మిది లక్షల ఇరవై ఎనిమిది వేల రూపాయలు అయింది ఫ్రెండ్స్. అంటే ఇంచుమించు ముప్పై లక్షల రూపాయలు ఒక్క సైటు, నూట ఎనభై మూడు గజాల సైటు ముప్పై లక్షలు అవుతుంది. అలా రెండు సైట్లు చూసుకుంటే అరవై లక్షల వరకు అవుతుంది ఫ్రెండ్స్. అందులో ఇంకా తగ్గే అవకాశం కూడా ఉంది. ఇది ఏ ఏరియాలో ఉందంటే మన Kakinada పోస్టల్ కాలనీ ఆంధ్రప్రదేశ్ అనే ఏరియాలో ఉంది ఫ్రెండ్స్. పోస్టల్ కాలనీ Kakinada ఆంధ్రప్రదేశ్ అనే ఏరియాలో ఉంది. ఫేసింగ్ వచ్చేసరికి వెస్ట్ ఫేసింగ్. దీనికి ఆనుకున్న రోడ్డు మాత్రం సిమెంట్ రోడ్డు. అలాగే మంచి Prime Location, వెంటనే ఇల్లు కట్టుకోవచ్చు. చుట్టుపక్కల కూడా మంచి ఇండివిజువల్ బిల్డింగ్స్ కూడా ఉన్నాయి. వాటర్, డ్రింకింగ్ వాటర్ కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఎటువంటి ఇబ్బంది పడక్కర్లేదు డ్రింకింగ్ వాటర్ విషయంకి వచ్చేసరికి. ఎవరికైనా కావాలి అనుకుంటే మాత్రం కంపల్సరీ సంప్రదించండి. వివరాలన్నీ నేను తెలియజేస్తాను. అలాగే మిమ్మల్ని దగ్గరుండి తీసుకెళ్ళి మేము చూపిస్తాం ఫ్రెండ్స్. ఇంకొక విషయం గమనించండి, మంచి Prime Location లో ఉంది. ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి, సైట్ కొనుక్కోవాలి అనుకునే వాళ్ళకి షేర్ చేయండి ఈ వీడియో. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు దయచేసి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you for watching.